Welcome to SVR Academy. Major Dhyan Chand Khel Ratna Awards 2025 కాను 4 మెంబర్స్కి అనౌన్స్ చేశారు. ఇంతకుముందు ఏపీ హైకోర్టులో మనకి ఖేల్ రత్న అవార్డ్స్ గురించి అడిగారనమాట. అందుకని ఇది మనకి మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్. స్పోర్ట్స్కి సంబంధించి, అవార్డ్స్కి సంబంధించి మనకి క్వశ్చన్స్ని అన్ని ఎగ్జామ్స్లో కూడా అడుగుతున్నారు. అయితే Major Dhyan Chand Khel Ratna award గురించి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. దీన్ని 1991 నుంచి 2021 వరకు కూడా రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డుగా పిలిచారు. 2021 నుంచి ఆగస్ట్ 6న దీని పేరుని మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డుగా మార్చడం జరిగింది. ఈ అవార్డుని ప్రొవైడ్ చేసే వాళ్ళు ఎవరంటే Minister of Youth Affairs and Sports దీన్ని అవార్డ్స్ని ప్రొవైడ్ చేస్తుంది. ప్రజెంట్ చేసేది ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దీన్ని ప్రజెంట్ చేస్తారనమాట. అయితే కొన్ని ఇంపార్టెంట్ ఇష్యూస్ని కూడా మనం గమనిస్తే ఈ మెడల్ కింద ఒక మెడల్ని, అంటే ఈ అవార్డు కింద ఒక మెడల్ని ప్రొవైడ్ చేస్తారు, అండ్ సర్టిఫికేట్ ఆఫ్ రికగ్నైజేషన్ ఇస్తారు, అండ్ క్యాష్ ప్రైజు 25 లక్షలు ప్రొవైడ్ చేస్తారు. అందరూ కూడా ఒకే డ్రెస్లో వెళ్తే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఈ అవార్డ్స్ని ప్రొవైడ్ చేస్తూ ఉంటారనమాట. అయితే ఇంకొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ని కనుక మనం ఇక్కడ గమనిస్తే మొట్టమొదటిసారిగా ఈ అవార్డు గ్రహించినటువంటి వ్యక్తి ఎవరంటే విశ్వనాథ్ ఆనందన్. చెస్ ఛాంపియన్షిప్ కాను ఇతనికి గ్రాండ్ మాస్టర్గా ఇతనికి ఈ అవార్డు వచ్చింది 91-92లో. అండ్ అతి తక్కువ వయసులో ఈ అవార్డుని గ్రహించింది మాత్రం అభినవ్ బింద్రన్, మనకి షూటింగ్ ఫేమస్ పర్సన్ అనమాట. ఇతను 2001లో 18 సంవత్సరాలకే ఇతనికి ఈ అవార్డు వచ్చింది. గత 4 సంవత్సరాలలో జరిగినటువంటి అచీవ్మెంట్స్ని ఆధారంగా కూడా ఏ సంవత్సరమైనా వితిన్ 4 ఇయర్స్లో, వితిన్ 4 ఇయర్స్ ఆఫ్ సిచ్యువేషన్స్ని గమనించి ఈ అవార్డ్స్ని ప్రొవైడ్ చేయొచ్చు. సో కొన్ని ఈ సంవత్సరం వచ్చిన వాళ్ళని చూస్తే అంటే 2024 కాను 2025 జనవరి 17న ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. సో ఇతను మనందరికీ తెలుసు, చాలా famous person Gukesh Dommaraju, chess championship అనమాట. ఇతనికి 18 సంవత్సరాల 7 నెలల వయసులో ఇతనికి ఈ అవార్డుని ప్రొవైడ్ చేయడం జరిగింది. Youngest ever Khel Ratna award 2025 గాను. తర్వాత మను భాకర్, ఈమె షూటింగ్లో ఫేమస్ పర్సనాలిటీ అనమాట. ప్యారిస్ ఒలింపిక్స్లో 2 డబుల్ మెడల్స్ని ఈమె సాధించారు. Leading figure in Indian shooting. Next వచ్చేసి most important person Harmanpreet Singh. ఈ హార్మన్ ప్రీత్ సింగ్ అనే అతను హాకీకి సంబంధించిన అతను. హాకీని ఇండియాలో పునర్జీవం కల్పించారు. ఇతను మెన్స్ హాకీ టీంకి క్యాప్టెన్గా ఉన్నారనమాట. నెక్స్ట్ వచ్చేసిన పర్సన్ వచ్చేసి ప్రవీణ్ కుమార్. ఇతను పారా అథ్లెటిక్స్, రీసెంట్గా జరిగినటువంటి ప్యారిస్ పారా అథ్లెటిక్స్లో గోల్డ్ మెడల్ని సాధించారు లాంగ్ జంప్ T64 విభాగంలో. అందుకని వీళ్ళ నలుగురికి కూడా రాజీవ్ గాంధీ ఖేల్ రత్న, సారీ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డుని ప్రొవైడ్ చేశారు. ఇంతకుముందు దీన్ని రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డు పేరుతో పిలిచేవాళ్ళు. Thank you, have a nice day.